Welcome back my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. AP ఉద్యోగ పెన్షనర్ల సెప్టెంబర్ నెల జీతాలు పెన్షన్ల తాజా అప్డేట్ అక్టోబర్ 1 సాయంత్రం 6:30 సమయం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులకి సంబంధించిన జీతాల బిల్లులు ఈక్యూబేర్లో నుంచి వాటికి బ్యాచ్ నెంబర్లు అయితే అలాట్మెంట్ కావటం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా చూసినట్లయితే విద్యాశాఖకు సంబంధించినటువంటి బిల్లులకి ఈ విధంగా బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ కావటం జరిగింది. అదేవిధంగా మిగతా కొన్ని డిపార్ట్మెంట్ల బిల్లులు కూడా పరిశీలించినప్పుడు అవి బ్యాచ్ నెంబర్ స్టేజ్లోనే ఉన్నాయి. ఈ విధంగా బ్యాచ్ నెంబర్లు వచ్చినటువంటి ఈ బిల్లులకి పూర్తి స్థాయిలో కనుక బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ అయితే ఈరోజు జమ కావడానికి అవకాశం ఉంటుంది. ఇక పెన్షన్ల బిల్లులను పరిశీలిస్తే అవి పెన్షన్ల బిల్లులు ముందుగా జీతాల బిల్లుల కన్నా కూడా ఈ పెన్షన్ల బిల్లులు అయితే ఆర్బీఐ ఈక్యూబేర్లోకి పోవటం జరిగింది. కానీ వాటి స్టేటస్ ఎట్ ప్రజెంట్ కూడా ఇట్లాగే ఉంది, in process for payment disbursement through RBI e-Kuber. ఇక ఈ ఆర్బీఐ ఈక్యూబేర్లో ఉండేటువంటి ఈ పెన్షన్ బిల్లులో కనుక కదలిక వచ్చినా, అదేవిధంగా జీతాల బిల్లులో కదలిక వచ్చినా మళ్ళీ తెలియపరుస్తా.